Welcome to Star9 News.
Rayadurgam నియోజకవర్గం హిరేహాల్ మండలంలో ముస్లింలు ఇఫ్తార్ విందుకు హిరేహాల్ మండల నాగలిరాజు మరియు నాయకుల పిలుపు మేరకు ఇఫ్తార్ విందుకు ముఖ్య అతిథిగా హాజరై ముస్లిం సోదరులందరికీ భోజనాలు వడ్డించిన టీడీపీ అభ్యర్థి కాలవ శ్రీనివాసులు. ఈ కార్యక్రమంలో పార్టీల అజయ్, ముస్లిం నాయకులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేసుకునే రంజాన్ పర్వదినం వస్తూ ఉంది. రంజాన్ పర్వదిన సందర్భంగా ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. గతంలో chandrababu naidu గారు ఉన్నప్పుడు రంజాన్ తోఫా అది ఇచ్చి సహాయం చేశాం. ఈసారి అందరూ ప్రార్థనలు చేసి ఈ రాష్ట్రానికి మళ్ళా మంచి పరిపాలన రావాలని, అట్లాగే అన్ని మతాల వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని, అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండాలని, సోదర భావంతో మెలగాలని మనసారా కోరుకుంటూ రంజాన్ పర్వదిన సందర్భంగా మరొక్కసారి ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.